త్రిబుల్ ఆర్ బాధితులైనటువంటి చించల్పేట్ పెంటయ్య ఆయన మాటల్లో త్రిబుల్ ఆర్ రోడ్డు కనుక వస్తే ఆయన భూమి పూర్తిగా పోతుందనేది సమాచారం. మరొకవేళ త్రిబుల్ ఆర్లో కనుక ఈ భూమి పోయినట్లయితే నీ బతుకు తెరువు ఎట్లా ఉంటుందో, నీ బతుకు ఏ విధంగా ఉంటుందో, నీ భవిష్యత్తు ఎట్లా ఉంటుందో, నీ పిల్లలు ఎట్లా ఉంటారో మరొకసారి నీ మాటలలో చెప్పండి. త్రిబుల్ ఆర్ రోడ్ కనుక వస్తే నీ బతుకు ఏమవుతుంది అనేది నీ మాటలలో చెప్పండి.
రెండు ఎకరాల భూమి మేము ఇద్దరం మా అన్నదమ్ములం. అవి ఒక ఎకరా భూమిలా మేము బోర్ వేసుకున్నాం. బోర్ వేసుకుంటే నీళ్ళు వాటర్ మంచిగా పడ్డాయి. పది బోర్ వేసినాక దాని మీద మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి? నువ్వు టిబ్బులు వేస్తా అంటున్నావు, అది వేసినా మేము ఏమి ఏం ఎట్లా బతుకుతాం మేము ఇప్పుడు? నువ్వు మధ్యాహ్నం మధ్యాహ్నం ఇది వేస్తాం అది వేస్తాం అంటే మేము ఎట్లా బతకాలి, ఎట్లా ఎట్లా ఉంటాం ముందల? నీకు ఎట్లా వచ్చింది అది ముచ్చట? ఇంతమంది ఇంత పబ్లిక్ ఉన్నాము, ఇంత పబ్లిక్ ఎట్లా బతాం మేము? ఇంతకు నువ్వు మనిషివేనా? ఇంతకు నువ్వు నువ్వేమిటికి ఉన్నావు? నువ్వు నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు రేవంత్ రెడ్డివి, నువ్వు నీ మునగానక మారుతుంది. మేము ఎట్లా బతకాలి? రైతుల మీద నువ్వు పెద్దగా అవుతావు, నువ్వు మా మమ్మల్ని కొట్టి నువ్వు ఎట్లా బతావు? నువ్వు గడ్డ మీద ఉన్నావు, నువ్వు మేము గుంతన్నాము, మేము బతకాలి. నువ్వు ముందర ఏమన్నా ఆలోచన నీకేమన్నా? మమ్మల్ని మా మమ్మల్ని నువ్వు పోయి గుంతలు వేస్తావు, నువ్వు గుంతలు వేసాక నువ్వు ఎట్లుంటావు? నువ్వు నీతో కూడా భూమి ఉండొచ్చు కదా, నీతో కూడా నువ్వు నువ్వు కూడా మా లేకుండా ఉండొచ్చు కదా ఫస్ట్. మరి ఈ రోజుల్లో మా మీద మా మా ఎంబడి పడ్డావు, మేము ఎందుకు బతుకుతాం ఇప్పుడు? మేము ఎట్లా బతుకుతాం? పెద్ద పోతున్నాం మేము ఇప్పుడు మొత్తం ఇంతమంది. మేము ఉన్నది ఆధారం భూమి మీద. భూమి పోయినాక మేము బాజార్ మీద కుక్కలం అవుతాం. ఆ కుక్కలు పోయినాక ఇప్పుడు మాకు భూమి దిక్కు కూడా లేదు మాకు. ఎట్లా చేయాలి దాన్ని అర్థం? నువ్వు నువ్వు కూడా నువ్వు కూడా అర్థం చేసుకున్నావు కదా ముఖ్యమంత్రి, నువ్వు కూడా మమ్మల్ని ఎట్లా ఎట్లా ఏం అర్థం చేసుకున్నావు కదా, ఎంత కూడా అర్థం చేసుకుంటలేవు. ఆ ట్రిపుల్ ఆర్ ఓ దిక్కుంటా ఓ దిక్కు మారిపోయావు దాన్ని. కేసీఆర్ ఇట్లా చేసిండా ప్రభుత్వం? కేసీఆర్ అన్ని విధాల మాకు సాయం చేసిండు. నువ్వేమో నడమంతా వచ్చి మమ్మల్ని చంపుతున్నావు ఇప్పుడు. మరి అదే నీకు పద్ధతి.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ రోడ్డు అనేది అందరి కోసం వేస్తున్నాను అంటున్నాడు. మరి త్రిబుల్ ఆర్లో నీ భూమే పోతున్నది, ఏముండదు నీది అని నీ మాట అంటున్నావు, అవునా కాదు?
అవు
మరి ఆ త్రిబుల్ ఆర్ కనుక వస్తే నీ బతికెట్లా, నీ ఫ్యూచర్ అంటే నీ పిల్లల భవిష్యత్తు, నీ భవిష్యత్తు ఎట్లా, నువ్వు ఏ విధంగా బతకగలుగుతావు అనేది నీ మాటలు అనేది చెప్పు.
ట్రిపుల్ ఆర్ పోతే ఒకటి నేను మందా సాచిపోయి ఒకటే ఒక మార్గం మా కుటుంబం మొత్తం దానికి దానికి మార్గము అదొకటే ఉన్నది. కానీ మా ప్రతి ఒక్కటి ఏం లేదు, ఇక బాదారం మీద పడతాం అందరం. మందా చచ్చిపోయి ఒకటే ఉన్నది మార్గం. ఉన్న భూమి ఆయనతో పోతుంది. పోయినాక మేము మమ్మల్ని ఎవరికి ఏస్తాడు? నువ్వే పెద్ద దిక్కు అంటే నువ్వు గుంజుకున్నాక ఇది చేసినాక మేము ఎట్లా బతకాలి? మేము బతకనికి వీలు లేదు. ఇక నువ్వే దిక్కు మాకు. ఇక అందరు రైతులు కూడా నువ్వే దిక్కున్నావు. నువ్వు ఒకటి ఓకే అంటే నీ పాదదాని దిక్కే వేసుకొని ఈ ఇట్లా ఏ మా దిక్కే వేసుకొని తప్పు చాలా.